Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే అదిరిపోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని అపర్ణాదేవి చాలా పశ్చాత్తాప భావంతో కుమిలిపోతూ ఉంటుంది. కావ్య విషయంలో నేను చాలా అన్యాయమే చేశాను. నిజానికి కావ్యని నేను చాలా రకాల బాధ పెట్టాను. అయినా కూడా కావ్య ఒక్కసారి కూడా ఎదురు తిరగలేదు. ఇప్పటికి కూడా ఇంకా నా దగ్గర ఎంత గసురుతున్నా కూడా నా ఆరోగ్యం గురించి ఇంత గొప్పగా ఆలోచిస్తుంది. నిజానికి కావ్య ఎదుట నుంచొని తల ఎత్తి చూడలేకపోతున్నాను అని చెప్పి మనసులో చాలా అపరాధ భావంతో ఉండిపోతుంది అపర్ణ అయితే. ఇక మొత్తానికి అపర్ణ మనసులో ఉన్న భారం అంతా దించేసుకోవడానికి ఇక నుంచి కావ్య జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయల్లాగా చూసుకోవాలి. ఎందుకంటే తనని ఎప్పుడు కూడా ప్రేమగా చూసుకో చూసుకొనే చూసుకోలేదు. ఎప్పుడు తనని అజమాయిషితో ఏ రోజు తనని దూరం పెట్టుకుంటూనే వచ్చాను. ఇక అలాంటి పనులన్నీ కూడా ఆపేస్తాను. నా కోడలు నిజంగా బంగారం. ఎవరైనా తన జీవితం నాశనం అయిపోతున్నా కూడా ఇక పక్కన పెట్టేసి నా గురించి, కేవలం నా ప్రాణాల గురించి ఆలోచించిన కావ్య ఇప్పుడు నాకు ముఖ్యం. కావ్య జీవితం ముఖ్యం. నేను రాజ్కి చెప్పాను, నువ్వు ఏ రోజు కూడా నాకు చెప్పకుండా కావ్య విషయంలో నువ్వు ఏ రోజు భారీగా యాక్సెప్ట్ చెయ్యొద్దు అని. అందుకే వాడు ఈ మమ్మీ మాట కాదనలేక వాడు కావ్యతో మంచిగా ఉండలేక సతమతమైపోతున్నాడు. అందుకే ఈ వ్రతాన్ని వాళ్ళిద్దరికీ పీటల మీద కూర్చోపెట్టి చేయించి ఇక తర్వాత వాళ్ళిద్దరినీ కూడా ఎక్కడికైనా హనీమూన్ పంపించాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. కానీ ఇక ఇటు చూస్తే మొత్తానికి ఇక రాహుల్ అయితే ఆఫీస్ వ్యవహారాలన్ని విషయాల్లోనూ దొంగ సంతకాలు, ఇక రాజ్ సంతకం, అలాగే ఇక కళ్యాణ్ సంతకం నేర్చుకొని మొత్తానికైతే గోల్డ్ ఇక కావాలని ఇక గోల్డ్ని అయితే తెప్పిస్తూ ఉంటాడు. ఇక ఒకవైపు గోల్డ్ని ఇక తెచ్చుకొని అక్కడి నుంచి తను అమ్ముకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. కోట్లల్లో ఇక గోల్డ్ని వేరే కస్టమర్కి అమ్మేస్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక మొత్తానికైతే అనుకున్న లెక్క ప్రకారం ఇక వ్రతం అయితే ఇద్దరు పీటల మీద కూర్చొని సక్రమంగా వ్రతం అయితే జరిగిపోతుంది. వ్రతం జరిగిన తర్వాత ఇక కావ్యని దగ్గరకు తీసుకొని ఇక అపర్ణ అంటుంది, ఇదిగో కావ్య, నీ విషయంలో నేను ఎప్పుడు కూడా ఏ మాట చెప్పలేదు, కానీ ఈరోజు అడుగుతున్నాను. నువ్వు నీ కాపురాన్ని దృష్టిలో పెట్టుకో. ఏ రోజు నా వెనక తిరుక్కుంటూ మా అత్త ఆరోగ్యం ముఖ్యమా అని చెప్పి ఇక పక్కన పెట్టేసి నువ్వు నీ భర్త చక్కగా కాపురం చేసుకోండి అని చెప్పి ఇక స్ట్రాంగ్గా మాట్లాడి అక్షంతలిద్దరికీ వేసేసి రూములోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక ఇంట్లో అందరూ కూడా చాలా ఆనందపడతారు. ముఖ్యంగా ఇందిరాదేవి. అంటే అపర్ణకి ఇన్ని రోజులకి కావ్య విలువ తెలిసిందనమాట. కావ్యని ఈరోజు తన కళ్ళల్లో చూశాను. కావ్య కావ్య మీద కావ్య మీద ఆప్యాయంగా కళ్ళల్లో ఉన్న ప్రేమను చూశాను బావా అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్యతో అంటూ ఉంటే సీతారామయ్య కూడా అంటూ ఉంటాడు, అవును చిట్టి, నిజానికి అపరాధభావంతో ఇక అపర్ణ ఉంది. కావ్యని ఎప్పుడూ కూడా తను ఈ ఇంటి కోడలుగా ఏ రోజు అనుకోలేదు. కానీ అలాంటి అమ్మాయే ఈరోజు తన జీవితాన్ని పణంగా పెట్టి ఇక అత్తగారి ప్రాణాల కోసం తన జీవితాన్ని ఆ రకంగా నాశనం చేయాలి నాశనం చేసుకోవాలనుకున్న కావ్య మీద అపర్ణకి చాలా ప్రేమ పెరిగింది. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినప్పటి నుంచి కావ్య విషయంలో తను కుమిలిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు ఇక సీతారామయ్య. సరే బావా, ఏది ఏమైనా అపర్ణలో కావ్య విషయంలో మార్పు వచ్చింది. కానీ నిజానికి సుభాష్ విషయంలో అపర్ణని సుభాష్ని ఏమీ మాట్లాడలేకపోతున్నాను. వాడేమో తప్పు చేసి మనవల్ని ఎత్తుకునే వయసులో ఒక బిడ్డని కని ఇంటికి తీసుకుని వచ్చాడు. వా వాడిని చూసినప్పుడల్లా కూడా తప్పు చేశావు అన్నట్టుగా ఆ బాబు ఎదురుగానే ఉన్నాడు. ఇటు అపర్ణ ఏ విషయంలో ఏ విషయంలోనూ ఇక ఏమి నిర్ణయం తీసుకుంటుందో ఏమో కానీ నాకైతే చాలా భయంగా ఉంది బావా. ఇక అపర్ణనే ఇప్పుడిప్పుడే కోలుకొని ఇంటికి వచ్చింది. ఇప్పుడు గనక సుభాష్ విషయం గురించి ఎవరైనా లేపినా ఎవరైనా మాట్లాడినా తను మళ్ళా ప్రమాదంలో పడే ఉంది. అందుగురించే నేను ఇంత వ్రతం జరిగి కావ్య మీద ఇక అపర్ణ అంత ప్రేమగా చూసుకుంటున్నా మనసులో ఎక్కడో కలిచివేస్తుంది బావా అని చెప్పి ఇక అంటూ ఉంటే, లేదు చిట్టి, అనుకున్నవన్నీ కూడా కరెక్ట్గానే జరుగుతాయి. నిజానికి దేవుడు ఉన్నంత వరకు మనల్ని స సక్రమంగానే కాపాడుకుంటూ వచ్చాడు. మొన్నటి వరకు నా మనవడికి వేరే అమ్మాయికిచ్చి పెళ్లి చేసేస్తున్నారు, ఇక ఏమీ చేయలేను అని చెప్పి ఒక భగవంతుడికి మనస్ఫూర్తిగా నేను ధ్యానం చేస్తాను. కానీ దేవుడు మొత్తం ఆపోజిట్ అయిపోయింది. ఇక కావ్య రాజులు ఇద్దరూ ఒక్కటవబోతున్నారు. ఇప్పుడు కూడా నేను ఇక ఆ దేవుడి మీదే భారం వేశాను చిట్టి, ఇక అపర్ణ జీవితాన్ని సుభాష్ జీవితాన్ని ఆ దేవుడే కాపాడాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక సుభాష్ అయితే మొత్తానికి అపర్ణ దగ్గరికి మొట్టమొదటిసారిగా ఎదురు పడతాడు. రూములో ఉన్న అపర్ణ దగ్గరికి వెళ్తాడు. ఇక వెంటనే దగ్గరికి రాబోతున్న ఆ సుభాష్ని చూసి, ఆగండి, ఎక్కడికి వస్తున్నారు అని చెప్పి అనగానే, అది అపర్ణ అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, నన్ను పిలవకండి, మీరు నేను ఈ రూములో ఇక నుంచి మీరు నాకు భర్త కాదు, నీకు నేను భార్య కాదు, ఏదో ఉన్నామంటే ఉంటున్నాం అంతవరకే, మీరు నన్ను పిలవద్దు దయచేసి అని చెప్పి అపర్ణ మొహం చాలా ఘోరంగా సీరియస్గా చెప్తూ ఉంటుంది. అపర్ణ, నేను చెప్పేది ఏంటంటే నా మాట కొంచెం విను అపర్ణ అని చెప్పి ఇక దగ్గరకు రాబోతుంటే, చాలు ఆపండి, నా దగ్గరికి రావద్దు అంటుంటే ఎందుకు వస్తున్నారు అంటే ఈ అపర్ణ ఇంకా ప్రాణాలతో బ్రతికే ఉందనా మీ మీ మనసులో ఉందా చెప్పండి. ఎందుకంటే ఇక మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఏ విషయం నాకు మీరు చెప్పాలనుకుంటున్నారో అన్ని విషయాలు విని గుండె బద్దలైపోవాలనా? ఈ గదిలో మీరు నేను ఒక అపరిచితుల్లాగా ఉండడమే తప్పించి నేను నా కన్న కొడుక్కి శిక్ష విధించినట్టు మిమ్మల్ని శిక్షించలేను. ఎందుకంటే భార్యాభర్తలు అంటే అర్ధనారీశ్వరులతో పోలుస్తారు. భర్త చేసిన తప్పులో సగభాగం భార్యకు కూడా వర్తిస్తుంది. అలాగే మీరు చేసిన తప్పుకి నేను కూడా శిక్ష పడాలి కదా, అందుకే అనుభవిస్తున్నాను అని చెప్పాను. కానీ అపర్ణ, నిజానికి నీ ముందు నేను నుంచొని మాట్లాడాలని కూడా నా మనసు అంగీకరించట్లేదు. కానీ నేను ఏ రోజు కూడా తప్పు చేయలేదు, తప్పు చేయాల్సి వచ్చింది, నాకు కూడా తెలియదు అపర్ణ అనగానే, చాలు మీరు ఏమి చెప్పనవసరం లేదు, సాక్ష్యం ఆ బిడ్డ కనిపిస్తున్నాడు. మీరు ముఖ్యంగా ఆ బిడ్డకి తండ్రినని ఒప్పుకున్నారు. మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో మీ మనస్సాక్షికే తెలియాలి. ఇప్పుడు నన్ను దయచేసి ఆ విషయాలన్నీ చెప్పి నా గుండెని ఇంకాస్త ముక్కలు చేయొద్దు. ఇక దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. కాదు కూడదు ఇంకా ఈ విషయాలే చెప్తాను అంటే ఈ గదిలో కూడా ఇక ముందు ఇక్కడ ఉండడం కూడా నేను ఉండలేను. ఇక వేరే రూములోకైనా వెళ్ళిపోతాను, చివరాఖరికి శాశ్వతంగా ఈ భూమి నుంచే వెళ్ళిపోతాను అని చెప్పి అపర్ణ అనగానే, అంత మాటొద్దు అపర్ణ, నేనే వెళ్ళిపోతున్నాను, నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు మునుపటి అపర్ణలాగా అందరి ముందు తలెత్తుకునేలాగా ఉండాలి, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అపర్ణ, నేను కోరుకునేది అదొక్కటే అని చెప్పి ఇక సుభాష్ అయితే కళ్ళు నిండా నీళ్లు పెట్టుకొని ఇక బయటకు వచ్చేస్తాడు. ఇక కావ్య అప్పుడే ఇక మామయ్య గారేంటి అత్తయ్య రూమ్లోంచి వస్తున్నారు అని చెప్పి చూసేసరికి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని కుమిలిపోతూ కనిపిస్తారు సుభాష్ గారు. ఇక వెంటనే మామయ్య రూమ్లోకి వెళ్ళి వస్తున్నారా, అత్తయ్య గారు అత్తయ్య గారితో మాట్లాడారా మామయ్య గారు అనగానే, ఏమి మాట్లాడలేదమ్మా, మీ అత్తయ్య నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు, నేను ఏం మాట్లాడినా వినటానికి కూడా ఇష్టపడట్లేదు. ఈ బతుకు బతకడం కంటే చచ్చిపోవడం చాలా బెటర్ అమ్మా. నా ప్రాణాలు కాపాడి రాజ్ నన్ను అందరి ముందు తల దించుకునేలాగా నేను ఈరోజు అయిపోయాను. నేను చేసిన తప్పుకి నాకు క్షమించమని అపర్ణ కాలు పట్టుకోవడానికి వెళ్ళలేదు. అపర్ణని అంత ఘోరంగా హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కనీసం తన మొహం కూడా చూడలేకపోతున్నాను. అందుకే తన ఆరోగ్యం గురించి దగ్గరకు వెళ్ళబోతే ఇక నన్ను బయటకు వెళ్ళిపోమంది, లేదంటే తనే శాశ్వతంగా ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతానంది అని చెప్పి కన్నీరు కారుస్తూ చెప్తారు సుభాష్ అయితే. ఇక కావ్య వెంటనే కూడా, మావయ్య గారు మీరు తొందరపడి అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఏదో విషయాలు చెప్పాలని ప్రయత్నం చేయకండి. నిజానికి మీకు తెలియని విషయం ఒకటి ఉంది. నేను ఆ రోజు పెళ్లి జరుగుతూ ఉండగా ఇక ఫోన్ వచ్చింది, నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా అని చెప్పి అనగానే, అవునమ్మా ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నువ్వు వెళ్ళి వచ్చిన తర్వాత ఇక పని ఏమీ జరగలేదని అందరికీ క్షమించమని నువ్వు బాధపడుతూ వేడుకున్నావు. తర్వాత జరగాల్సిన అనర్థం మొత్తం జరిగిపోయింది, ఇప్పుడు చెప్పు అని సుభాష్ అనగానే, మావయ్య నేను మీరన్నట్టుగానే అసలు మాయని కలిశాను, తను చేతులకి చిక్కినట్టే చిక్కింది. కానీ నేను మా మామయ్య గారితో నువ్వు బిడ్డని కన్నావా అని చెప్పి నేను గట్టిగా నిలదీశాను అనగానే ఒక్కసారిగా ఇక సుభాష్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం లేదు మావయ్య, చివరాఖరికి తను అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుభాష్. ఏంటమ్మా కావ్య నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మావయ్య, నిజానికి మీతో ఆ బిడ్డను కానీ ఇక తను ఎక్కడా అజ్ఞాతంలో ఉంటూ నెల నెల పది పది లక్షలు తన అకౌంట్లో పడుతుంటే ఆ డబ్బుతో ఆ తల్లి ఎంజాయ్ చేయడం, బిడ్డని కనేసి ఇక మన ఇంట్లోకి ఇచ్చేయడం, ఇదంతా కూడా నాకు నమ్మశక్యం అనిపించలేదు. అందుకే ఏది ఏమైనా మాయని పట్టుకొని అసలు నిజాలేంటి అబద్ధాలేంటనేది కనుక్కుందామని నేను చాలా ప్రయత్నాలు చేసి చివరాఖరికి మీరు ఇచ్చిన అడ్రస్ ప్రకారం తన దగ్గరికి వెళ్ళాను. కానీ అప్పటికే మాయ ఊర్లో లేదని తెలిసింది. తను ఊరి నుండి వచ్చినాక మాయని ఇక నిలదీయడానికి వెళ్తే చివరాఖరికి మాయ కనిపించినట్టే కనిపించి యాక్సిడెంట్లో ఇక కోమా పొజిషన్లోకి వెళ్ళిపోయింది మావయ్య అని చెప్పి అంటుంది కావ్య. ఇక అలానే నిట్టూర్పుగా నుంచుని ఉంటాడు సుభాష్ అయితే. మావయ్య గారు మీరు ఎలాంటి భయము పడమాకండి. నిజానికి నా మనసు ఇక ఆయన తప్పు చేయలేదని ఎంత స్ట్రాంగ్గా నమ్మానో మీ విషయంలో కూడా నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే తను ఇక మీ గురించి మాట్లాడి బిడ్డ గురించి మాట్లాడితే తను నిజంగా ఆ బిడ్డకి తల్లి అయితే ఇక ఖచ్చితంగా నిలబడి గట్టిగా పోరాడి అవును ఆ బిడ్డను కన్న తల్లినే నేను మీ ఇంటికి వస్తాను నడు అని చెప్పి ఎప్పుడో ఇంటికి వచ్చి ఖచ్చితంగా న్యాయం గురించి మాట్లాడేది. తను ఆ రకంగా మాట్లాడకపోగా నెల నెల తన అకౌంట్లో డబ్బులు వేయించుకొని బిడ్డ క్షేమ సమాచారాలు కూడా అడగని తల్లి కాబట్టి నాకు పూర్తి నమ్మకం మావయ్య, మీరు ఏ తప్పు చేయలేదని అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇంతలో ఇక అప్పు ఫోన్ చేస్తుంది. ఈ లోపల సుభాష్ అయితే ఏమమ్ ఏమోనమ్మా, నిజానికి నా అపర్ణ అయితే నన్ను చేదరించుకోవడం నా జీవితంలో మొట్టమొదటిసారి. మాకు చెల్లి పెళ్ళయి పాతిక సంవత్సరాలు, కానీ ఈ పాతిక సంవత్సరాలలో మీ అత్తయ్య తప్పించి నాకు వేరొక ఆలోచనే ఉండేది కాదు. మీ అత్తయ్య క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అపర్ణ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలని ఎన్నో ఆశలు కన్నా ఆశలు కలగనేవాణ్ణి. చివరాఖరికి ఆ విధంగానే తనకు నచ్చినట్టుగా, తను ఏది కావాలంటే అది తన కాళ్ళ దగ్గరికి తెచ్చినట్టుగా తన్ తనని అందనంత ఎత్తులో చూసుకుందామని పగలు రేయని తేడా లేకుండా కాయ కష్టం చేశాను. ఇంతది అంతగా చేసి నాన్నగారిచ్చిన ఆస్తిని మూడింతలు చేశాను. నేను చేసిన మూడింతల్ని ఆరింతలు చేశాడు రాజ్. కానీ ఈ రోజుకి ఇంత ఆస్తి, ఇంత అంతస్తు, ఇంత డబ్బు హోదా ఉన్నా చివరాఖరికి ఎదురు నిలబడే హక్కునే కోల్పోయాను అని చెప్పి ఇక అక్కడి నుంచి సుభాష్ అయితే చాలా నిర్జీవంగా వెళ్ళిపోతారు. కావ్య చాలా బాధపడుతుంది. అప్పు అప్పటికే రెండుసార్లు ఫోన్ చేస్తూ ఉంటే ఇక అప్పు ఏంటి ఇంత అర్జెంటుగా ఫోన్ చేస్తుందని ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే, అక్క ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాను, ఏంటక్క ఏమైపోయావు అనగానే, సరే చెప్పవే, ఏంటి ఏమన్నా తెలిసిందా అనగానే, తెలియడం ఏంటక్క, ఇందాకే హాస్పిటల్లో డాక్టరు కాల్ చేశారు, నీకు ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదంట, నాకు ఫోన్ చేశారు అనగానే, ఏం జరిగింది, ఏమైంది, మాయకి స్పృహ వచ్చిందా అనగానే, మాయకి స్పృహ రాలేదు, తనకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ పేషెంట్ ఒంటి మీద ఉండడం మంచిది కాదని చెప్పి అవన్నీ కలెక్ట్ చేసుకోమని చెప్పారు. అలాగే తనతో తనతో పాటు మొబైల్ కూడా దొరికిందని చెప్పారు. కాబట్టి ఆ మొబైల్ని ఇక ఓపెన్ చేసి చూస్తే ఏమన్నా క్లూ దొరుకుతుందేమో అక్క అని నీకు కాల్ చేస్తున్నాను అనగానే, అవునా అప్పు, చాలా పెద్ద విషయమే, నిజానికి నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా వరకు మన జీవితం అంతా కూడా ఫోన్ చూస్తే అర్థమైపోతుంది. అందులో ఎన్నో ఫొటోస్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. అందులో ఏ ఒక్కటైనా మామయ్య గారికి తనకి సంబంధించిన విషయాలు ఏమైనా ఉండే ఉంటాయి. నేను ఇప్పుడే వస్తున్నాను అని వెంటనే ఇక కావ్య హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అప్పు కావ్య ఇద్దరు కూడా ఇక వెంటనే తను దగ్గర ఉన్న చాలా వరకు మెడలో గొలుసు, అలాగే చేతులకి దిద్దులు, అన్ని వాచ్ అన్నీ కూడా ఒక హ్యాండ్ బ్యాగ్ కవర్లో వేసి పెట్టి, ఇక ఇదే ఇదిగోనండి ఇవి మాయవి అని చెప్పి ఇక నర్సు వచ్చి చేతిలో పెడుతుంది. కావ్య వెంటనే కూడా ఫోన్ ఎక్కడుందబ్బా అని చెప్పి చూసేసరికి ఫోన్ తీసుకొని మేడం గారు ఇక చేతిలో ఫోన్ అయితే లేదు కానీ తను శారీకి ముడి వేసుకుని పెట్టుకున్నారు అని చెప్పి ఇక ఇక తీసుకొచ్చి ఇస్తుంది కావ్యకి. అంతే, ఇక కావ్య వెంటనే ఛార్జింగ్ పెట్టి ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల వెంటనే ఓపెన్ చేసి చూస్తుంది కావ్య.
చూసిన వెంటనే ఇక కావ్యకి గుండె పగిలే విషయం అయితే కనిపిస్తుంది. ఇక నిజానికి మామయ్య గారిని మత్తులో ఇక మంచం మీద ఇక ఒక ఇద్దరు వ్యక్తులు తీసుకొచ్చి పడుకోబెడతారు. ఇక వెంటనే మాయ ఆ రూమ్లోకి వస్తుంది. దగ్గరగా నుంచొని క్లోజప్లో కొన్ని ఫొటోస్ అయితే తీస్తూ ఉండటం అందులో వీడియోలో ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కావ్య అలాగే అప్పు. ఏంటక్కా నిజానికి ఇంత గ్యాంబ్లింగ్ చేసిందా ఈ మాయ? మావయ్య పాపం సుభాష్ గారు ఏమీ తెలియకుండా డీప్ మత్తులో ఉన్నారు. అలాంటి సమయంలో ఈ మాయ ఎన్ని వెర్రి వేషాలు వేస్తూ ఫోటో దిగిందో చూసావా అనగానే, అవును నిజానికి ఈ ఫొటోస్ అన్నీ ఎందుకు దిగింది? నిజానికి మీ మావయ్య గారితో తనకి ఇక అక్రమ సంబంధం ఉన్నప్పుడు అలా ఫోటోలు తీయాల్సిన అవసరం ఏముంది అనగానే, అవునప్పు అవును, నిజానికి తినతో ఏదో పెద్ద పేచీనే ఉంది అని వెంటనే ఆ వీడియోని ఇక తన ఫోన్లోనే ఉంచుకొని ఇంకా నెక్స్ట్ ఏముంటాయా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక కాల్ రికార్డర్ వెంటనే ఇక ఓపెన్ చేయగానే మాయా అలంకృత కంపెనీ వాళ్ళతో ఇక మాట్లాడుతూ ఉన్న కాల్ రికార్డర్ మాయనే ఇవన్నీ తీసుకొని తన ఫోన్లో ప్రూఫ్లుగా పెట్టుకుందనుకుంటాక్క అని చెప్పి వెంటనే వినే వినేసరికి ఇక అలంకృత కంపెనీ ఎండి అయితే మాయని అప్రోచ్ అయ్యి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి మాయా, మీరు ఆ సుభాష్ గారికి పర్సనల్ పిఏ అని చెప్పి నాకు అర్థమైంది. మీరు ఏ లాభము ఆశిస్తున్నారో చెప్పండి. మీకు ఎంత కావాలంటే అంత డబ్బు మా కంపెనీ నుంచి మీకు ఇస్తాము. కానీ మా ఎదురుగుండగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కూలబడిపోవాలి. ఎండీని పూర్తిగా మానసికంగా దెబ్బ కొట్టాలి. మీరు సుభాష్ గారిని ఖచ్చితంగా ఏదో ఒక మాయ చేసి తను ఇక ఎండి స్థానం నుంచి తొలగిపోయి ఆ కంపెనీ నేల కిందకి వచ్చేయాలి. చెప్పు, నీకు ఎంత డబ్బు కావాలో మేము అనుకున్నట్టుగా నువ్వు చేస్తే నువ్వు కోరినంత డబ్బు నీ ముందుంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మాయ అంటూ ఉంటుంది, లేదు సార్, మీరు డబ్బా చూపించినంత మాత్రాన నేను ఆయనని ఆ రకంగా చేయలేను. ఆయన చాలా స్ట్రిక్ట్, అసలు కొంచెం కూడా కన్నెత్తి కూడా చూడరు. ఆయన ఎప్పుడు చూసినా వర్క్ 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 అనే అంటారు. రెండు మూడు సార్లు మీరు చెప్పకముందే ఈయనతో కొంచెం క్లోజ్గా ఉంటే నాకు డబ్బు వస్తుందేమోనని ట్రైల్ వేశాను. నన్ను చెంప మీద కొట్టారు. ఇక అప్పుడే అర్థమైంది, అమ్మ బాబోయ్, మగవాళ్ళలో కూడా ఇంత సిన్సియర్ మనుషులు ఉంటారా అని చెప్పి నేను ఇక కన్నెత్తి కూడా చూడలేదు. ఇక నా వల్ల అయితే కాదు అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో ఖచ్చితంగా నువ్వు గనక సుభాష్ విషయంలో మేము చెప్పినట్టు చేస్తే నీకు కోరినంత డబ్బు మా వైపు నుంచే వస్తుందని నువ్వు అనుకోవద్దు. మేము డబ్బు ఇస్తాము, అలాగే సుభాష్ గారే నీ కాళ్ళ బేరానికి వచ్చి నువ్వు కోరినంత డబ్బిస్తారు. అప్పుడు సంతోషంగా నువ్వు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, లేదు నేను ఈ పని చేయలేను, ఎంతైనా ఈ కంపెనీలో నేను జాయిన్ అయినప్పటి నుంచి నాకు మంచి శాలరీనే ఇస్తున్నారు, మా మేము హ్యాపీగానే ఉంటున్నాం. కానీ ఇలాంటి విషయాల్లో నన్ను తలదూర్చనివ్వద్దు. నేను మా ఇంట్లో మా అమ్మ నాన్న వాళ్ళ గురించే బ్రతుకుతున్నాను. దయచేసి ఇలాంటి విషయాల్లో నన్ను ఇన్వాల్వ్మెంట్ చెయ్యొద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న వాళ్ళు ఇక ఈ విషయంలో మాతో ఎప్పుడూ అప్రోచ్ అయ్యారు, వాళ్ళకి కావాల్సింది కూడా డబ్బే. కాబట్టి నువ్వు చచ్చినట్టు మేము చెప్పినట్టు చెయ్యాలి, లేదంటే నీ తల్లిదండ్రులు నీ దగ్గర రారు, వాళ్ళని పైలోకాలకి పంపించేస్తాను. ఇప్పుడు నువ్వు మేము చెప్పినట్టుగా ఇక ఒకే ఒక్క పని అయితే చెయ్యి, తర్వాత నువ్వు ఏమి చేయనవసరం లేదు. మేము ఇక ఖచ్చితంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో అలా మా కంపెనీ ఇద్దరు కూడా డీల్ మీటింగ్ అయితే ఏర్పడుతుంది. అలాంటి సమయంలో నువ్వు హోటల్ రూమ్లోకి తీసుకుని వచ్చి ఆయన తాగే ఏ పదార్థంలో అయినా తను మత్తులో ఉండే పదార్థాన్ని కలిపేసి తనతో నువ్వు క్లోజ్గా ఉండేటట్టు ఫోటోలు దిగితే చాలు. ఆ తర్వాత కథంతా మేము అల్లుకుంటాం. నువ్వు ఈ ఒక్క హెల్ప్ చేస్తే చాలు, నీకు కోరినంత డబ్బు ఇస్తానని నువ్వు లొంగట్లేదు కాబట్టి నీ తల్లిదండ్రుల్ని నువ్వు చేసే పని చేసిన తర్వాతే నీ తల్లిదండ్రుల్ని ఇడిపించుకొని తీసుకొని వెళ్ళు అని చెప్పి ఇక బ్లాక్మెయిల్ చేసిన వీడియో ఒక వాయిస్ కాల్ అయితే ఉంటుంది. ఇక మొత్తానికైతే మ్యాటర్ మొత్తం అర్థమైపోతుంది కావ్యకి. అంటే ఈ మాయ నిజానికి తన తల్లిదండ్రుల గురించి ఇలాంటి నాటకం ఆడిందా? మరి ఆ ఫోటోలు దిగి ఆ ఫోటోలైనా ఇక మామయ్యకి చూపించి బ్లాక్మెయిల్ చేయించిందా? ఇక ఇదంతా క్లియర్ అయిపోయింది. ఇక నిజానికి మాయ చెయ్యను చెయ్యను అంటూనే ఇంత పెద్ద విషయాన్ని చే చేసింది అంటే ఖచ్చితంగా మాయ తల్లిదండ్రులు ఇక వాళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టే మాయ ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసిందేమో అక్క అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అప్పు అయితే. ఇక వెంటనే ఈ ఫోన్ ఒక్కడు చాలప్పు, మన మామయ్య గారు ఏ తప్పు చేయలేదని తేలిపోవడానికి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆ ప్రూఫ్ని తీసుకొని ఇక ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇక అప్పటికే ఇక ఇంట్లో వాళ్ళందరూ ఎవరి రూమ్లో వాళ్ళు ఉండగా బయట అయితే రాజు అయితే ఇక ఫోన్ కాల్ మాట్లాడుతూ కావ్యని అప్పుని ఆతృతంగా రావడం గమనించి ఒక్కసారిగా ఈ పుల్లమ్మ మళ్ళా వెళ్ళి ఏం కొంప ముంచేలాంటి విషయం తీసుకొని వస్తుందో ఏమో, తొందరగా దీన్ని పక్కకు లాగాలి అని చెప్పి ఇక పక్కకి లాగేస్తాడు రాజు అయితే. ఏంటండి ఏమైంది మీకు, ఎందుకు నన్ను పక్కకు లాగారు అనగానే, ముందు నువ్వెక్కడికి వెళ్ళావు అప్పు, మీ అక్క ఏం ఘనకార్యం చేయడానికి వెళ్ళింది అనగానే, అక్క నువ్వు చెప్పలేదా బావకి అనగానే, మీ అక్క ఏమీ చెప్పదు, తిన్నగా ఇంటికే తీసుకొని వస్తుంది అనగానే, చాలు మీరు ఆపండి వెటకారం, మీరు అన్నారు కదా మావయ్య గారి విషయంలో ఎలాంటి విషయాలు చెప్పొద్దని, అందుకే మీకు ఏమీ చెప్పలేదు. కానీ ఇప్పుడు మాత్రం మీరు నిజానికి ఈ ఫోన్ చూస్తే మీకే అర్థమవుతుంది మావయ్య గారు ఏ తప్పు చేయలేదండి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది.
ఏం మాట్లాడుతున్నావు? నిజానికి ఇక డాడీ తప్పు చేశానని డాడీ అంతలా డాడీ చెప్తే నువ్వెందుకు పదే పదే ఆ మాట అంటున్నావు అనగానే, అవునండి నిజంగానే చెప్తున్నాను, మావయ్య గారికి ఏ పాపం తెలీదు. మావయ్య గారు ఒక్కసారి ఇందులో చూస్తే మీకే అర్థమవుతుంది అనగానే ఇక సుభాష్ అలా వీడియోలో ఉండడం, అలాగే ఇక ఆయా అలంకృత కంపెనీ వాళ్ళతో మాట్లాడడం, ఈ రెండు వీడియోలు ఇక రాజు చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అంటే ఇదంతా కూడా అలంకృత కంపెనీ వాళ్ళు కుట్ర అన్నమాట. మొత్తానికి మా ఆయన అడ్డం పెట్టుకొని మా మన కంపెనీని ఇక దిగజార్చాలని ఈ ప్లాన్ వేశారా, ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేను అని చెప్పి ఇక వెంటనే చాలా సంతోషంతో రాజు ఒక్కసారిగా కావ్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. పక్కన అప్పు, ఏంటి బావా నేను ఇక్కడే ఉన్నాను అనగానే, ఉన్నావులే, నా భార్యని నేను హక్ చేసుకుంటే తప్పే ఉంది అనగా అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పద ఈ తీసుకొని వెళ్ళి ఇప్పుడే అమ్మకి చూపిస్తాను, మమ్మీని ఇక డాడీ విషయంలో ఇక ఆలోచించొద్దని చెప్తాను, పద కళావతి అని చెప్పి ఇక వెంటనే ఆనందంతో లోపలికి వెళ్తాడు. ఇక వెంటనే అపర్ణ అప్పటికి మంచం మీద నుంచి రెస్ట్ తీసుకొని కూర్చొని ఇక ఏదో నవల్ లాంటిది తీస్తూ చదువుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అలాగే రాజులు లోపలికి రావచ్చా మమ్మీ అనగానే ఇక వెంటనే రాజు వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ అనగానే, ఏమీ లేదు, ఏంటో చెప్పరా అనగానే, నీకు కొన్ని విషయాలు నీతో మాట్లాడాలని వచ్చాను మమ్మీ, నిజానికి డాడీ ఏ తప్పు చేయలేదు అనగానే కావ్య ఇక కావ్య అలానే చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఏంటి కావాలని నన్ను ఆరోగ్యం కుదిరిపడాలని మీరు ఏదో నిజాన్ని ఏదో అబద్ధాన్ని తీసుకొచ్చి చెప్పేస్తే మీ మమ్మీ నార్మల్ అయిపోతుందని అనుకుంటున్నారా? ఇదంతా కూడా ఇదిగో ఈవిడ గారు ఆడుతున్న నాటకమా అని చెప్పి అనగానే, లేదు మమ్మీ, నిజానికి డాడీ విషయంలో నేను కూడా నమ్మాను. డాడీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అనాథగా పెరగకూడదని నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చాను. ఇదంతా కూడా నీకు చెప్పకుండానే చేశాము. నిజానికి అదంతా నమ్మావు. ఇప్పుడు నిజాన్నే నీ ముందే పెడుతున్నాను. నీ ఇష్టం మమ్మీ, డాడీ మాత్రం ఏ తప్పు చేయలేదు. కావాలంటే ఈ వీడియోలు చూడు. అలంకృత కంపెనీ వాళ్ళు మన కంపెనీ మీద కన్నేసి ఇక మాయ అనే అమ్మాయితో డీల్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ అమ్మా నాన్నల్ని కిడ్నాప్ చేసి ఈ కంపెనీని ఇంకాస్త కిందికి దిగజారిపోవాలని ఇక మన డాడీ మీద ఈ రకమైన ఇక వీడియోల్ని అలాగే ఇలాంటివి చేసి బ్లాక్మెయిల్ చేసింది ఆ మాయ. ఆ మాయ ఇప్పుడు కోమాలో ఉంది. అది నోరు విప్పి చెప్పకుండా కోమాలోకి వెళ్ళిపోయింది. కానీ దాని ఫోన్ని తీసుకొని కావ్య అప్పు ఓపెన్ చేసి చూసేసరికి దాని బండారం అంతా బయటపడింది. మమ్మీ కావాలంటే ఇక నువ్వే చూడు అని చెప్పి అనే లోపల ఇక ఆఫీస్ నుంచి ఇక రాజ్కి కాల్ వస్తుంది. ఏంటి ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది అని చెప్పి లిఫ్ట్ చేసేసరికి ఇక వెంటనే మాయ విషయం బయటపడుతుంది.
సార్, నిజానికి ఇక మీరు చెప్పినట్టుగానే ఇక ఆ వైజాగ్ సైడు అలాగే ఊటీ సైడు మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా తెప్పించాను. ఎక్కడా కూడా ఇక మాయా మేడం అలాగే సుభాష్ సార్తో క్లోజ్గా ఉన్నట్టు ఎక్కడా కూడా కనిపించలేదు. సుభాష్ సార్ అయితే మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత తను బాగా డ్రింక్ వల్ల రూమ్లో అయితే అలానే స్టే చేశారు. కావాలంటే ఆ సీసీటీవీ ఫొటోస్ మీకు పంపిస్తున్నాను, చూపించి చూడండి అని చెప్పి ఇక అప్పుడే అక్కడ ఉన్న హోటల్లో మేనేజర్లు ఇక సుభాష్ సార్కి సంబంధించిన డీటెయిల్స్ని పంపిస్తారు. అపర్ణ ఒక్కసారిగా ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఏమి పాపం ఏ పాపం చేయని తన భర్తని కావాలని కంపెనీ వాళ్ళు అంతగా తెగించి తనని ఆ రకంగా ఫోటోలు తీసి తనని బ్లాక్మెయిల్ చేశారని అర్థం చేసుకుంటుంది. ఇక ఇదంతా తెలుసుకున్న అపర్ణ చాలా కుమిలిపోతుంది. సుభాష్ విషయంలో చాలా ఘోరంగా ఆ కంపెనీ వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తనకి ఒక్కసారిగా, రాజ్, నేను ఎప్పుడు నిన్ను ఏమీ అడగలేదు, ఏ గొడవలకి వెళ్ళినా నీకు ఏదన్నా జరుగుతుందేమోనని నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు నానా అని చెప్పి నేనే బ్రతిమలాడేదాన్ని. కానీ ఆ కంపెనీ వాళ్ళని మాత్రం వదలొద్దు నాన్న, నాకు మాటివ్వు, మీ డాడీని చావు బతుకుల వరకు తీసుకెళ్లిన ఆ అలంకృత కంపెనీని వదలొద్దు, మీ అమ్మని తీసుకెళ్లి హార్ట్అటాక్ గురి చేసిన ఆ అలంకృత కంపెనీ ఎండీని అస్సలు వదలొద్దు, ముఖ్యంగా బంగారం లాంటి నీ భార్యకి అన్యాయం చేసినట్టు వేరొక అమ్మాయి మెడలో తాళిబొట్టును కూడా కట్టే స్థితికి తెచ్చిన ఆ కంపెనీలో ఎవ్వడు కూడా మిగలడానికి వీల్లేదు, వెంటనే వాళ్ళ మీద కేసు పెట్టి ఆ ఎండీని కటకటాల వెనకాల పంపించినాన్న అని చెప్పి ఇక అపర్ణ అయితే సుభాష్ నిజాయితీని తెలుసుకుంటుంది. మీ నాన్నగారిని చాలా అపార్థం చేసుకున్నాను, నేను మోసపోయానని ఆయన మోసం చేశారని ఆయనని అనరాని మాటలు అన్నాను. నిజమే నిజమే నాన్న, పాతిక సంవత్సరాలు కలిసి కాపురం చేసిన దాన్ని ఒక్క మాటతో వెంటనే మనసు విరుచుకున్నాను. కానీ కావ్య చిన్నపిల్ల, కావ్యని చూసి నేను ఈ విషయంలో నేర్చుకున్నది ఏంటంటే, మనిషి మీద ఎవరైనా సొంత ఆ మనిషైనా ఒక నిజాన్ని ఒక అబద్ధాన్ని ఒక నిజంలాగా చెప్పినా కూడా నమ్మకూడదని నాకు ఇప్పుడు అర్థమైంది. చూడు కావ్య, నువ్వు చాలా తెలివిగలదానివి, మనసుల్ని చదివావు కూడా, నీ అంత చదువు నేను చదవలేకపోయాను. మీ మామయ్య ఏ తప్పు చేయలేదు, ఇక ఏ రకంగా మీరు దిగజారిపోకూడదని హాస్పిటల్లో చెప్పావు. కానీ మీ మామయ్య నోటితోనే మీ మామయ్యే చెప్పాడని చెప్పాను. కానీ నిజానికి ఒక మనిషిని యామార్చి మోసం చేసి ఇక ఆ మనిషి తప్పు చేయకపోయినా తాను తప్పు చేసినట్టుగా క్రియేట్ చేసే ఇదిగో ఇలాంటి క్రియేటర్స్ ఉండే అంతవరకు ఇలాగే ఉంటుంది.
నాన్న నువ్వు ఆ కంపెనీ వాళ్ళని అస్సలు వదలడానికి వీల్లేదు అని చెప్పి కావ్య అయితే అపర్ణ అయితే మొత్తానికి నిజాన్ని తెలుసుకుంటుంది. ఇక ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ తెలియాలి మమ్మీ. డాడీని ఇంట్లో అందరి ముందు నానమ్మ తప్పు చేశావు, ఈ కుటుంబానికి అప్రతిష్ట పాలు చేశావని హాస్పిటల్లో అందరి ముందు నాన్నని చేయి చేసుకుంది. డాడీని చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది మమ్మీ. డాడీ పిచ్చివాళ్లాగా అసలు ఇంటికి రావట్లేదు, అటు ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నారు అనగానే ఇక వెంటనే ఇంట్లో అందరికీ కూడా ఆ నిజాన్ని నిర్భయంగా అపర్ణ అందరి ముందు పెడుతుంది. నా భర్త శ్రీరామచంద్రుడు, నా భర్త ఏ తప్పు చేయలేదు అత్తయ్య గారు, నిజానికి కంపెనీ వాళ్ళు చేసిన కుట్రకి బలైపోయారు అని చెప్పి నిజాన్ని అందరి ముందు పెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.